నూజివీడు జిఎంహెచ్ సంస్థ అభివృద్ధికి తోడ్పాటు: మేటాస్ సంస్థ సీఈవో అనిల్ కుమార్. నూజివీడు జిఎంహెచ్ హాస్పిటల్, మేటాస్ nursing college, seventh day Adventist school మరియు జూనియర్ కాలేజీలలో మేటాస్ సీఈవో అనిల్ కుమార్ పర్యటించారు. ఆయా సంస్థల ప్రతినిధులతో కలిసి సంస్థల నిర్వహణ పనితీరు, అక్కడ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఈవో సమక్షంలో ఇప్పటి వరకు జిఎంహెచ్ హాస్పిటల్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ పనిచేసిన ప్రసంగి సూరత్ కి బదిలీ కావటంతో నూతన అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ గా డాక్టర్ బాధ్యతలు స్వీకరించారు. అదేవిధంగా నూజివీడు సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ గా పనిచేసిన తిరుపతిరావు బదిలీ అవ్వగా, ప్రిన్సిపాల్ గా నేడు మనోజ్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు జిఎంహెచ్ హాస్పిటల్ నర్సింగ్ సూపరింటెండెంట్ గా పనిచేసిన డి యువ అంజలిన్ రిటైర్మెంట్ కి దగ్గరవటంతో నూతన నర్సింగ్ సూపరింటెండెంట్ గా వై యానీని నియమించారు. అనంతరం మేటాస్ సీఈవో అనిల్ కుమార్ మాట్లాడుతూ సంస్థల్లో ఉన్న ప్రతి ఒక్కరి కలుపుకొని ముందుకు వెళ్తానని, మేటాస్ అభివృద్ధికి కృషి చేస్తానని, ఇప్పటికే నూజివీడు జిఎంహెచ్ హాస్పిటల్లో orthopaedic, paediatric, gynaecology, pulmonologist doctor, వివిధ విభాగాలకు చెందిన ప్రముఖ డాక్టర్లు ఉన్నారని, త్వరలోనే మరికొంతమంది డాక్టర్లను నియమిస్తానని, హాస్పిటల్లో త్వరలో డయాలసిస్ యూనిట్, ఒక గ్లూకోమా సెంటర్ కూడా ప్రారంభించే ఆలోచన చేస్తున్నామన్నారు. అదేవిధంగా నూజివీడు నియోజకవర్గంలోని గ్రామాల్లోని వృద్ధుల కోసం ప్రత్యేక వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి వారికి వైద్య సేవలతో పాటు అన్ని సదుపాయాలు కల్పించినట్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటికే గ్రామాల్లో వైద్యపరంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ఇప్పటి వరకు ఈ గిఫర్ట్ మెమోరియల్ హాస్పిటల్ ఇక్కడ సేవలందించటం మొదలుపెట్టి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుందని, వచ్చే సంవత్సరం ఇక్కడ భారీగా వంద సంవత్సరాల కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు.
I want to really thank.
చిల్లిముంత అండి. నేను ఇక్కడ అజరీపేట నుంచి, ఆ, మా నాన్నగారు అజరీపేట నుంచి. మేము ఇక్కడ నా స్కూలింగ్ ఇదే ప్లేస్ ప్రారంభించాను. దాని తర్వాత నా చదువు నర్సాపురంలో, తర్వాత సూరత్లో, మణిపాల్లో, వేరే వేరే చోట్ల జరిగినాయండి. ఈ ఈ టైంలో ఇక్కడ నాకు ప్రెసిడెంట్ అండ్ సిఇఓగా ఎన్ని ఎన్నికించుకున్న తర్వాత ఈ ప్లేస్లో G M H hospital is my home home town. I'm son of this soil and మాకు చాలా ప్లాన్స్ ఉన్నాయండి హాస్పిటల్కి. ఈ హాస్పిటల్ అభివృద్ధి కోసం రేయింబవళ్ళు కష్టపడి పనిచేస్తాం మా టీమ్ తోటి. ఇక్కడ డాక్టర్ శామ్ జేమ్స్ గారిని పెట్టుకున్నామండి హాస్పిటల్ డైరెక్టర్ కింద. సో డాక్టర్ శామ్ జేమ్స్ గారు ఆర్థోపెడిక్ సర్జను. ఆయన ప్రతి అడ్మినిస్ట్రేషన్లో అతను ఆ, అన్ని చూసుకుంటూ ఉంటాడు. ఆ, దానితో పాటు మన శామ్ మోజస్ గారు ఉన్నారండి. ఆయన ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ గారు. ఆయన క్యాంపస్ అంతా చూస్తారు. దాంతో పాటు మాకు ఇంత ఇంతకాలం మాకు చాలా చక్కగా పనిచేసి ప్రసంగి గారు ఈ ప్లేస్లో చక్కగా పనిచేసి ఎంతో ఆ, ఆ, నైపుణ్యతతోటి ఈ యొక్క సంస్థని ఇంతవరకు తీసుకొచ్చినందుకు ప్రసంగి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ సంస్థ ఆ, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇదివరకే ఈ ప్లేస్లో పనిచేశారండి. ఆ ఆ ప్లేస్లో మా మా పనిచేసే ఆధిక్యత ఇచ్చినందుకు మా భగవంతుడికి ఎన్నో ఆ, వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామండి. ఈ సంస్థకి మేము వచ్చే రోజుల్లో ఆ, ఖచ్చితంగా ఒక క్యాత్ ల్యాబ్ తేవాలన్న ఆశ ఉందండి. ఖచ్చితంగా మా దగ్గర ఆ, త్వరలో చేస్తాం దాన్ని. అది ఇంకొక ఆరు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు టైం పడుతుంది. ఎందుకంటే ఆ మిషన్ అక్కడి నుంచి ఇక్కడ పట్టురావాలి. And for sure we will have a cath lab in the coming days. మేము ఇంకొక విషయంలో అనుకుంటున్నామండి, we will have elder care అండి. ఎల్డర్ కేర్ అంటే మన ఇక్కడ ఈ- ఈ చుట్టుపక్కల ఎంతమంది అయితే వృద్ధ ఆ, వృద్ధులు ఉన్నారు, ఆ, వా- వారందరికీ ఇక్కడ ఒక ఆ, వసతి కలిగించాలన్న ఆ, ఒక ఒక we feel we should have a place for all the like an old age home.
Old age home Okay.
It will be with all full of priority of for the old age people, and we will have doctors treating them regularly and making sure that they will take care of them అండి. ఇంకోటి, ఈ ఈ సంస్థ, ఈ జిఎంహెచ్ హాస్పిటల్లో వంద సంవత్సరాలు అయిపోయిందండి. ఈ ఈ ఈ యొక్క కమ్యూనిటీకి సర్వ్ చేస్తూ వంద సంవత్సరాలు ముగించారు. ఆ వంద సంవత్సరాలకి సెలబ్రేషన్ వచ్చే సంవత్సరం డిసెంబర్లో ఫస్ట్ వీక్లో చేద్దాం అనుకుంటున్నామండి. ఆ, ఈ యొక్క మెసేజ్ మీరు దయచేసి అందరికీ చెప్పండి. ఇక్కడ ఆ, కూడిన ప్రతి ఒక్కరు ఆ, దాని గురించి ప్ర- చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఆ ప్రోగ్రామ్ని చక్క ఘనంగా సెలబ్రేట్ చేయాలని ఇంకా ఆలోచిస్తేనండి, చాలామంది ఇంకా డాక్టర్స్ని తీసుకొస్తున్నామండి ఇక్కడికి. మన ఆ, ర- ప్రస్తుతానికి మా దగ్గర ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నారు, జనరల్ మెడిసిన్ స్పెషలిస్ట్ ఉన్నారు, మా దగ్గర చిన్నపిల్లల ఆ, నైపుణ్యత ఉన్న డాక్టర్స్, పీడియాట్రిషియన్స్ ఉన్నారండి. దాంతోపాటు మాకు I doctors ఉన్నారు, ప్లస్ పల్మనాలజిస్ట్ ఉందండి. ఐసీయూలో ప్రతి క్రిటికల్ కేర్ పేషెంట్ చూసుకుంటానికి twenty four by seven pulmonologist ఉన్నారు. ఇంకా మేము గైనకాలజిస్ట్ ఒకరు ఉన్నారండి, ఆఫ్థల్మాలజిస్ట్, I doctor ఉన్నారు. ఎన్నో గ్రామాలకి వెళ్ళి మేము క్యాంప్స్ చేస్తున్నామండి. వచ్చే రోజుల్లో ఒక గ్లోకోమా సెంటర్, ఒక రెటినా సెంటర్ కూడా చేయాలన్న ఆ, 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 ఆశ ఒకటి ఉందండి. ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా మాతోటి ఆ, ఉండి ఈ యొక్క అన్ని ఆ, విషయాల్లో మాకు తోడుంటారని కోరుకుంటున్నామండి. అండ్ వచ్చే రోజుల్లో కూడా మేము ఖచ్చితంగా డయాలసిస్ యూనిట్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. ఆ డయాలసిస్ యూనిట్ గురించి మేము ఆ, విజయవాడ డాక్టర్స్తో టైఅప్ తీసుకుంటున్నామండి. ప్లస్ ఆశ్రమ్ కాలేజ్ నుంచి కూడా టైఅప్ తీసుకుంటున్నాము. వేరే వేరే సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ ఇక్కడ ఈ యొక్క నూజివీడు గ్రామము ప్లస్ చుట్టుపక్కల ఉన్న తొంభై వంద గ్రామాలకి ఒక మంచి ఫెసిలిటీ క్రియేట్ చేసి వాళ్ళకి డయాలసిస్, క్యాత్ ల్యాబ్ అండ్ మరి ఆ, ఆ, వృద్ధులకు ఆ వృద్ధాశ్రయం లాంటిది, ప్లస్ మాకున్న ప్రతి క్యాత్ ల్యాబ్ కూడా వచ్చే రోజుల్లో ప్లాన్ చేసి ఖచ్చితంగా ఈ హాస్పిటల్లో ఏదే ఏ ఏ గ్లోరీ ఉందో ఇదివరకు అదే గ్లోరీని వచ్చే రోజుల్లో కూడా ఖచ్చితంగా తీసుకొస్తానికి ఆ దేవుడికి ప్రార్థిస్తున్నామండి. And I'm sure the Lord will bless Metas and let's all together build Metas and bed build Metas Nuzvid in a big way. Thank you.